మిత్రులారా, ఈ రోజు మనం నరేంద్ర మోదీ గారు చేసినటువంటి పది సంవత్సరాల పాలన గురించి మాట్లాడబోతున్నాం. ఈ పది సంవత్సరాల పాలనలో ముస్లింలకు లాభం జరిగిందా లేక హిందువులకు లాభం జరిగిందా అనే విషయాన్ని చూడబోతున్నాం. ప్రధానంగా మూడు పనుల గురించి మనం చర్చించుకోబోతున్నాం. మొదటిది article three seventy రద్దు, రెండవది హజ్ యాత్రికులకు సబ్సిడీ రద్దు, మూడవది పార్లమెంట్ లో Triple Talaq చట్టాన్ని పాస్ చేయడం. మొదటిది article three seventy రద్దు ఎక్కడ జరిగింది? కాశ్మీర్లో జరిగింది. దీని ద్వారా భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి రాష్ట్రం నుంచి కూడాను కాశ్మీర్ కి, కాశ్మీర్ యొక్క అందచందాలను ఆస్వాదించడానికి ప్రజలు వెళ్తున్నారు. అక్కడ టూరిజం బాగా పెరిగిపోయింది. దీని ద్వారా అక్కడ కాశ్మీర్ ప్రజలకు డ్రై ఫ్రూట్స్ బిజినెస్ పెద్ద ఎత్తున పెరిగిపోయింది. అక్కడ ఎకనామిక్ సోర్సెస్ కూడా పెరిగాయి, ఎంప్లాయ్మెంట్ కూడా పెరిగింది. మరి ఈ రద్దు ద్వారా, article three seventy రద్దు ద్వారా ఎవరికి లబ్ధి జరిగింది అంటే కేవలం కాశ్మీర్ వాసులకే. భారతదేశంలో ఉన్నటువంటి ఏ రాష్ట్రానికి కూడాను లాభం జరగలేదు, కేవలం కాశ్మీర్ వాసులకే లాభం జరిగింది అని చెప్పుకోవచ్చు. మరి కాశ్మీర్లో ఉన్నది ఎవరు అంటే తొంభై ఐదు శాతం ముస్లింలే, ఐదు శాతం హిందువులు, క్రైస్తవులు, సిక్కులు, మిగిలిన తొంభై ఐదు శాతం ముస్లింలే. అంటే ఇక్కడ ఓవరాల్ గా చూసుకుంటే article three seventy రద్దు ద్వారా ముస్లింలకే లబ్ధి జరిగింది అని చెప్పుకోవచ్చు. రెండవది, ఇంతకు ముందు హజ్ యాత్రికులకు సబ్సిడీ ఉండేది, కానీ నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత ఆ సబ్సిడీ రద్దు చేశారు. మీరు అనొచ్చు, సబ్సిడీ ఉంటే కదా ముస్లింలకు లాభము, సబ్సిడీ తీసేస్తే ఎలా లాభం అనొచ్చు. కానీ ఖురాన్ ఏమంటుంది అంటే ఖురాన్ గ్రంథము మూడో అధ్యాయము తొంభై ఏడో వాక్యంలో స్పష్టంగా ఇలా ఉంది, స్తోమత గల వారిపై హజ్ విధిగా చేయడం జరిగింది అని. అంటే ఇక్కడ స్తోమత ఏంటంటే ఎవరి డబ్బులు కానీ ఎవరి సహాయం కానీ తీసుకోకుండా వారి సొంత డబ్బులతో వాళ్ళు హజ్ యాత్రకి వెళ్ళగలిగితే దాన్ని స్తోమత అంటారు. అలాంటి స్తోమత గల వారిపైనే హజ్ విధిగా చేయడం జరిగింది అని ఖురాన్ చెబుతుంటే, ఇంతకు ముందు ఈ ఖురాన్ విశ్వాసానికి విరుద్ధంగా సబ్సిడీ తీసుకొని మరి హజ్కి వెళ్ళేవారు ముస్లింలు. కానీ నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత ఖురాన్కు అనుగుణంగా హజ్ యొక్క సబ్సిడీని రద్దు చేసి ఖురాన్ ప్రకారంగా హజ్ చేసేటువంటి అవకాశాన్ని ముస్లింలకు కలిగించారు. కనుక దీని ద్వారా కూడా ముస్లింలకే లబ్ధి జరిగింది అని మనం అనుకోవచ్చు. మూడవది Triple Talaq చట్టం. నరేంద్ర మోదీ గారు Triple Talaq చట్టం తేకముందు యాభై శాతం ముస్లింలలో ఖురాన్కు విరుద్ధమైనటువంటి విశ్వాసం ఉండేది. అదేంటంటే తలాక్ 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 అంటే తలాక్ అయిపోతుంది అనుకునేవారు, కానీ అది ఖురాన్కు విరుద్ధమైన విశ్వాసం. కనుక నరేంద్ర మోదీ గారు ఖురాన్కు అనుగుణంగా పార్లమెంట్ లో ఈ చట్టాన్ని పాస్ చేయించారు. ఎలాగా చూద్దాం. ఇది చూడాలంటే ముందుగా పెళ్లి నుంచి చూడాలి. పెళ్లి ఇస్లాంలో ఎలా చేసుకోవాలని ఉంది అంటే వృధా ఖర్చు ఉండకూడదు, గానా భజనాలు బరాతులు లేకుండా సింపుల్ గా స్వీట్ గా పెళ్లి చేసుకోవాలి. ఇది మొదటి విషయం. ఆ తర్వాత ఈ పెళ్లిలో ప్రధానంగా మూడు విషయాలు విధిగా చేయడం జరిగింది. మొదటిది పరస్పర అంగీకారం, అంటే అమ్మాయి అబ్బాయి ఇష్టపడి ఉండాలి.
రెండవది ముగ్గురు సాక్షులు ఉండాలి. మూడవది కన్యాశ్లోకం. కన్యాశ్లోకం అంటే ఏంటి? అబ్బాయి అమ్మాయికి ఇస్తే కన్యాశ్లోకం అవుతుంది, అమ్మాయి అబ్బాయికి ఇస్తే అది వరకట్నం అవుతుంది. వరకట్నం ఇస్లాంలో ధర్మ విరుద్ధం, కన్యాశ్లోకం విధిగా చేయడం జరిగింది. ఏది ఏమైనా ఈ ప్రకారంగా పెళ్లి జరిగింది. భార్యాభర్తలు ఇద్దరు కలిసిమెలిసి ఉంటున్నారు. కొన్ని రోజులకు కొన్ని సంవత్సరాలకు వీరిద్దరి మధ్య మనస్పార్థాలు వచ్చేసాయి. ఎంతలా వచ్చాయంటే ఇక మేము కలిసి ఉండలేము, విడిపోవాల్సిందే అనేలా మనస్పార్థాలు వచ్చాయి. అప్పుడు తక్కువ తలాక్ చెప్పాలా? కాదు. ఖురాన్ ఏమంటుందంటే ఖురాన్ గ్రంథము రెండో అధ్యాయము రెండు వందల ఇరవై ఇరవై ఎనిమిది నుంచి రెండు వందల ఆ నలభై రెండు వాక్యాల వరకు మీరు చూసినట్లయితే అక్కడ ఖురాన్లో స్పష్టంగా తలాక్ ఎలా ఇవ్వాలో రాసి ఉంది. మీరు కూడా తెలుగులో ఒకసారి చదివే ప్రయత్నం చేయండి. అయితే వీరిద్దరు విడిపోవాలనుకున్నప్పుడు తక్కువ తలాక్ చెప్పకుండా ఇటువైపు నుంచి ఒక పెద్ద మనిషిని, అటువైపు నుంచి ఒక పెద్ద మనిషిని ఇద్దరికి వీరి సమస్య చెప్పుకోవాలి. ఈ సమస్య చెప్పుకున్న తర్వాత వీరు నచ్చజెప్పే ప్రయత్నం చేసినప్పటికీ వీళ్ళ మనస్పార్థాలు దూరం కాకుండా విడిపోవాలని నిశ్చయించుకున్నప్పుడు అప్పుడు భర్త భార్యకి తలాక్ అని చెప్పాలి. చెప్పగానే విడిపోవచ్చా? లేదు. దేవుడు ఇక్కడ అవకాశం ఇస్తున్నాడు. మూడు ఋతుమాసాల అవకాశాన్ని ఇస్తున్నాడు, మూడు నెలల అవకాశం ఇస్తున్నాడు. నువ్వు చెప్పేసావు తల్లాకు, ఒకళ్ళు నువ్వు రిటర్న్ తీసేసుకొని ఆ భార్యతో నువ్వు కాపురం చేయాలి అనుకుంటే నీకు అవకాశం ఇస్తున్నాడు. మూడు నెలల అవకాశము తనకు ఇవ్వడం జరుగుతుంది. మూడు నెలల తర్వాత కూడా తన యొక్క ఆలోచనను మార్చుకోకపోతే, తన భార్యగా స్వీకరించలేకపోతే పర్వాలేదు, సంవత్సరమో ఆరు నెలల్లో రెండు సంవత్సరాలకు మళ్ళీ మనసు మార్చుకున్నాడు, భార్యగా స్వీకరించాలనుకుంటున్నాడు. అయితే ఇక్కడ చిన్న పెనాల్టీ ఇచ్చి స్వీకరించవచ్చు. ఆ పెనాల్టీ ఏంటంటే మళ్ళీ కన్యాశ్లోకం ఇచ్చి మళ్ళీ పెళ్లి చేసుకొని తన భార్యను కాపురానికి తీసుకువెళ్ళవచ్చు. ఇలా కాపురానికి తీసుకొచ్చేసాడు, మళ్ళీ సహజీవనం గడుపుతున్నారు, మళ్ళీ దాంపత్య జీవితం కొనసాగుతుంది. మళ్ళీ ఆరు నెలలకు, సంవత్సరాలకు, రెండు సంవత్సరాలకు మళ్ళీ మనస్పర్ధలు వచ్చేసాయి. ఇప్పుడు ఏం చేయాలి? మళ్ళీ విడిపోవాలనుకుంటున్నారు, అంతలా మనస్పర్ధలు వచ్చేసాయి. అప్పుడు మళ్ళీ సేమ్ ప్రాసెస్, మళ్ళీ ఇద్దరు పెద్ద మనుషులకు తన సమస్య చెప్పుకోవాలి. అప్పుడు కూడాను పరిష్కారం జరగకపోతే మళ్ళీ విడిపోవాలనుకుంటే ఏదైతే సంకల్పం దృఢంగా ఉందో అప్పుడు మళ్ళీ తలాక్ చెప్పాలి. చెప్పగానే మళ్ళీ విడిపోవడం కాదు, మళ్ళీ మూడు నెలల అవకాశం తనకు దొరుకుతుంది. ఈ మూడు నెలల లోపు తను తన భార్యగా స్వీకరించవచ్చు. మూడు నెలలు దాటిన నెల మళ్ళీ పెనాల్టీ. ఏంటి ఆ పెనాల్టీ అంటే మళ్ళీ కన్యాశ్లోకం ఇచ్చి మళ్ళీ పెళ్లి చేసుకొని మళ్ళీ జీవితం గడపవచ్చు. ఇలా రెండు సార్లు జరిగింది. ఇక మూడోసారి కూడాను మేము మళ్ళీ విడిపోవాలనుకుంటున్నాం, మాకు కుదరట్లేదు, రెండు సార్లు జరిగినప్పటికీ తను మారలేదు తను మారలేదు, ఏదో ఒక మళ్ళీ సమస్య వచ్చేసింది, మళ్ళీ మనస్పర్ధలు వచ్చేసాయి, మళ్ళీ విడిపోవాలనుకుంటున్నారు మూడోసారి కూడాను. అప్పుడు మళ్ళీ సేమ్ ప్రాసెస్, పెద్ద మనుషులు రావాలి, ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నం విఫలమైనప్పుడు మళ్ళీ తను తల్లాక్ అని చెప్పాలి. తల్లాక్ చెప్పిన తర్వాత మళ్ళీ మూడు నెలల గడువు ఉంటుంది. ఇది చివరి గడువు. ఈ మూడు నెలల తర్వాత మళ్ళీ భార్యగా పొందే అవకాశం ఉండదు. కనుక ఈ మూడు నెలల లోపు తను భార్యగా స్వీకరించేటటువంటి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇది దుర్వినియోగం అయిపోతే మళ్ళీ తనకు జీవితంలో భార్యగా పొందేటటువంటి అవకాశం ఉండదు అని ఖురాన్ చెబుతుంది. ఎందుకు ఇలా చెబుతుంది ఖురాన్ అంటే, ఒకసారి జరిగింది, నీకు బుద్ధి రాలేదు. రెండుసార్లు జరిగింది, బుద్ధి రాలేదు. మూడోసారి కూడా మూడు నెలల అవకాశం ఇవ్వడం జరిగింది. చివరిగా అది కూడా నువ్వు యూటిలైజ్ చేసుకోలేకపోయావు. పెళ్ళంటే చిన్న పిల్లలంటే బొమ్మల పెళ్లి కాదు, పెళ్ళంటే జీవితంలో ఒక పెద్ద భాగం అని దేవుడు ఇక్కడ ఇక్కడ గుర్తు చేయాలనుకుంటున్నాడు. కనుక నేను ఖురాన్ ఇలా చెప్తుంది. మరి వీరిద్దరూ బాధపడుతున్నారు, విడిపోయి తలాక్ అయిపోయింది, అసలు వీళ్ళు కలిసేట అవకాశం లేదా అంటే న్యాచురల్ గా, అంటే ఒక ప్లానింగ్ కాకుండా ఒక సహజంగానే ఆ అమ్మాయి ఎవరైనా పెళ్లి చేసుకుంటే అక్కడ కూడా ఇదే ప్రాసెస్ ప్రకారంగా ఒక సహజంగానే అక్కడ మనస్పర్ధలు వచ్చి సహజంగానే వారిద్దరు కూడాను ఈ విధంగా విడిపోయి ఆ అమ్మాయి వచ్చేసి మళ్ళీ ఇంట్లో ఉంటే ఈ అబ్బాయి, ఈ భర్త ఎవరైతే మాజీ భర్త ఉన్నాడో తనను చూసి అరే అక్కడ విడాకులు జరిగాయి కదా, ఇప్పుడు నేను తను చేసుకుంటాను అని తప్పు తెలుసుకొని తన దగ్గరికి వెళ్ళి, లేదా తనైనా ఈయనకు ఒక ఆఫర్ ఇచ్చేసి మళ్ళీ మన ఇద్దరము భార్యాభర్తలుగా జీవితం గడుపుదామని వీరిద్దరు డిసైడ్ అయ్యి ఇదంతా సహజంగా జరిగితే అప్పుడు మళ్ళీ కన్యాశ్లోకం ఇచ్చి మళ్ళీ పెళ్లి చేసుకొని భార్యాభర్తలుగా జీవితం గడపవచ్చు అని ఖురాన్ స్పష్టంగా ఇక్కడ చెబుతుంది. అంటే ఇది ఒక పనిష్మెంట్ గా మనం చూడాలి. అయితే నా జీవితంలో, నా తాత ముత్తాతల జీవితంలో కూడాను నేను చూసినట్టు ఈ ముస్లిం సమాజంలో ఎక్కడా కూడా ఈ విధంగా ఇన్నిసార్లు తల్లాకులు చెప్పి కలిసినటువంటి పరిస్థితి రాలేదు నాకు తెలిసి. మీకేమైనా తెలిస్తే మీరు కామెంట్లో తప్పకుండా రాయండి. ఏది ఏమైనప్పటికీ నరేంద్ర మోదీ గారు పాస్ చేసిన చట్టం ఖురాన్కు అనుగుణంగా ఉంది. ముస్లింల దురాచారము అంటే ముస్లింలు ఖురాన్కు విరుద్ధంగా ఉన్నటువంటి ఏదైతే ఆలోచనలు ఉన్నాయో అవన్నింటిని తుంగలో తొక్కేసి నరేంద్ర మోదీ గారు చక్కగా ఖురాన్ ప్రకారంగా తల్లాక్ ఇచ్చినటువంటి అవకాశాన్ని ముస్లింలకు కల్పించారు. దీంట్లో మనము నరేంద్ర మోదీ గారికి హ్యాండ్సప్ చెప్పవచ్చు. నరేంద్ర మోదీ గారు ముస్లింలు ఖురాన్ ప్రకారంగా నడిచేటటువంటి ఒక అవకాశాన్ని కల్పించారు. కానీ దురదృష్టం ఏంటంటే తను వేదాలకు విరుద్ధంగా జీవితం గడుపుతున్నారు. విగ్రహారాధన వేదాల్లో లేదు. మనం నరేంద్ర మోదీ గారు ఎన్నో ఫోటోలు చూసాము విగ్రహారాధన చేస్తున్నట్లుగా. కానీ ఆర్య సమాజం వారు విగ్రహారాధన లేదు అని విగ్రహాలకు విరుద్ధంగా వేదాలకు అనుగుణంగా ఒక ఆర్య సమాజాన్ని స్థాపించి జీవితం గడుపుతున్నారు. హైందవులము, హిందువులము, వేదాంతికం చెప్పుకొని నరేంద్ర మోదీ గారు ఒకవేళ ఆర్య సమాజంలో చేరి వేదాల ప్రకారంగా జీవితం గడిపితే బాగుంటుందని నేను ఆశిస్తున్నాను. మీరు కూడా ఆశించండి. ఏది ఏమైనా నరేంద్ర మోదీ గారు చేసినటువంటి ఈ పది సంవత్సరాల పాలనలో ముస్లింలకు లబ్ధి జరిగింది కానీ హిందువులకు జరగలేదు. అంతెందుకు, తను చేసినటువంటి ఏదైతే పనులున్నాయో దీని వలన పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలు డెవలప్ అయ్యాయి. అంబానీ, అదాని లాంటి వారు, నీలం మోదీ లాంటి వారు డెవలప్ అయ్యారు. ధనమైన ధనికులు ధనికులుగానే మారిపోయారు. ఎనభై శాతం ఉన్నటువంటి ఈ హిందూ దేశంలో హిందువులకే ఎంప్లాయ్మెంట్ లేకుండా పోయింది. వారు మధ్యతరగతి కుటుంబాలు అప్పుల్లోకి వెళ్ళిపోతున్నారు. ఎంప్లాయ్మెంట్ లేక, బిజినెస్ లేక చాలా బాధలో ఉన్నారు అని మనకు ఎన్నో రిపోర్ట్స్ కూడా వస్తున్నాయి. కనుక మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు జై హింద్.